అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
Age అవుతున్నప్పుడు లేకపోతే ఎడ్యుకేషన్ గ్రోత్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఈ లవ్ అనే రిలేషన్‌షిప్ అనేది ప్రతి ఒక్క పర్సన్‌లో ఒక beautiful things. First love, second love whatever. So, అలా మీ లైఫ్‌లో ఆహ్, బ్రేకప్స్ అనుకోవచ్చు. సో, మనం ప్రతి బ్రేకప్‌లో ఒకటి ఆహ్, తెలుసుకుంటాం.
హ్మ్.
లైఫ్‌ని తెలుసుకుంటాం. పర్సన్స్‌ని తెలుసుకుంటాం. సో, ట్రావెల్ చేసేటప్పుడు. సో, అలా మీరు మీ బ్రేకప్ స్టోరీస్.
ఏం తెలుసుకున్నాం బ్రేకప్స్ నుంచి? ఇంకోసారి అబ్బాయిలని నమ్మొద్దని తెలుసుకుంటాం. ఇంకేం తెలుసుకుంటాం.
ఫస్ట్ బ్రేకప్‌కి, లాస్ట్ బ్రేకప్‌కి.
ఫస్ట్ బ్రేకప్ ఏ బ్రేకప్ అయినా మనమే చెప్పాలి. అవతలోళ్ళు చెప్తే మనం ఒప్పుకోము. అవతలోళ్ళు చెప్తే నేను చాలా కొంచెం <tsk> ఏంటి తిక్క కైండ్ ఆఫ్. నాకు అవతల వాళ్ళు చెప్పొద్దు. నేనే చెప్పాలి ఏదైనా.
<laughs> హ్మ్.
<laughs> అది బ్రేకప్ అయినా, యెస్ అయినా, నో అయినా అని. అంతే నా బ్రేకప్‌లన్నీ నేను చేసినవే.
సో, అంటే ఒక రెండు, మూడు Mutual
మ్యూచువల్‌గా అవ్వదు నాది. <chuckles> I won't get that spark. అది ఇక్కడ ఇది ఫ్లో జరగదు. ఇక్కడ నాకు రాదు ఇంకా ఇది, ఇది వర్కౌట్ కాదు అన్నప్పుడు బాధపడుతూ ఆ రిలేషన్‌లో ఉండడం the worst thing we are doing. So, I don't have that much time in my life. So, అందుకనే నాకు నా కెరియర్, నా థింగ్స్, నా గోల్స్ నేను ఎక్కడ నాకు చాలా ఉంది. I can't waste my time in this one emotion కదా! అందుకే అన్ని, అన్ని breakups it's on me.
So, hurting breakup ఒకటుంటది కదా! <tsk> అంటే ఎన్ని బ్రేకప్స్ చెప్పినా కూడా ఒక ఫర్ ఎవర్ హర్టింగ్ బ్రేకప్ అనేది ఖచ్చితంగా
అంత తీసుకోవద్దు. ఇప్పుడు మనకు ఆ పర్సన్ ఆ పర్సన్ మనకు కావాలనుకుంటే ఆ పర్సన్ ఎక్కడికెళ్ళరు మళ్ళీ మన దగ్గరకొస్తారు. You have to wait or they have to wait for us.
అలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా మీ లైఫ్‌లో?
Yeah!
ఓహ్! <laughs> యాక్చువల్‌గా రీసెంట్‌గా ఆఫ్టర్ 'బిగ్ బాస్' తర్వాత ఒక ఫ్యూ ఆహ్, డేస్ ఒక ఫ్యూ మంత్స్ తర్వాత మేము ఇన్‌స్టాలో చూసాం.
<laughs>
<tsk> లైక్ ఇద్దరు ఉన్న పిక్స్ కానివ్వచ్చు. వాష్‌రూమ్‌లో పిక్స్ కానీ, హెయిర్‌కి ఆయిల్ పిక్స్ కానీ, సో, నంబర్ ఆఫ్ థింగ్స్ మీరు బయట ఔట్ ఆఫ్ <tsk> స్టేట్స్ ఎళ్ళి చాలా మంచిగా ఆ బీచ్‌లో మీ ఫేవరెట్ వాటర్ ఇవన్నీ కూడా. సో, సడెన్‌గా చూసేటప్పటికి అన్నీ
Actually we didn't did the breakup. Actually I said I want time. We will take a time. We will take a break. So, we are taking a break that's all. నేను చెప్పా కదా! మనకు నచ్చిన పర్సన్ మనకు కావాలనుకుంటే ఎప్పటికైనా వస్తారని చెప్పి. Either you have to give them the time or space అంతే.
అంటే ఏం జరిగిందని అంత హ్యాపీగా ఉన్న పర్సన్స్ ఆహ్, బ్రేక్ తీసుకోవాల్సింది అంటే ఏదైనా మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చిందా?
Yeah!
లేకపోతే <laughs>
I don't want to tell in front of everyone. It's my personal please.
<laughs> So, మళ్ళీ గెట్
మనకి ఆహ్, మనం ఎవ్రీథింగ్‌లో పర్ఫెక్ట్ ఉండలేము. అందరూ ఉండలేరు పర్ఫెక్ట్. అన్ని పర్ఫెక్ట్‌గా జరగాలనే రూల్ లేదు. మేము పర్ఫెక్ట్‌గా ఉండాలని రూల్ లేదు. సో, మా ఇంపర్ఫెక్ట్స్‌ని పర్ఫెక్షనిజం చేసుకునే వరకు will be separated. If it's working out then we will Move on together or else we'll say bye bye to each other and still be friends forever.
Oh my God! Super.
I have very good maturity of like handling things అన్నమాట. సో, నేనిప్పుడు ఇప్పుడు బ్రేకప్ చెప్పమా? బ్లాక్ చేసామా? వాళ్ళతో మాట్లాడొద్దా? లైఫ్ లాంగ్ వాళ్ళని హేట్ చేసామా? వాళ్ళ గురించి బ్యాక్ బిచింగ్ చేసామా? నా వల్ల కాదు ఇదంతా. I will be like friends. Breakup తర్వాత కూడా I will call that person. So, I don't have that regrets or ఎందుకంటే because I టే I told దెమ్కి breakup. <chuckles> So, I will call as usual నార్మల్‌గా. I am a very cold person also. నాకు కోపమొస్తే I will call whatever the situation దాని గురించి మాట్లాడి ఇంకేది మాట్లాడకుండా వదిలేస్తా.
ఓహోహో!
<laughs>
Okay. So, me point of వ్యూలో మీ వెర్షన్ అంటే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటారు. ఏదున్నా క్లియర్‌గా ఫేస్ టు ఫేస్ అయిపోతుంది. ఆహ్, క్లియర్ చేసుకుంటారు. కోపం ఉంది. అంతే కూల్‌నెస్ కూడా ఉంది కాబట్టి Kind hearted person.
Yeah!
So, మీ పాయింట్‌లో what is the meaning of love? మీరేమనుకుంటున్నారు?
Love is giving. Not expecting. But we are humans. We will expect నా. <chuckles> That's where problems come.
<laughs> So, as a ఆహ్, వుమెన్‌గా ఖచ్చితంగా కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి.
<laughs>
మనం Love చేసే పర్సన్ దగ్గర.
Yeah!
సో, అలా మీరు ఏంటి ఎక్స్‌పెక్ట్ చేస్తారు? మీరు లవ్ చేసే పర్సన్ దగ్గర?
First I am expecting దట్‌కి నేను ఏడిస్తే నా ఏడుపుని యాస్ సూన్ యాస్ పాసిబుల్ ఆపేయాలి. అవతల పర్సన్‌కి ఎంత కోపం ఉన్నా అదంతా నాకు అనవసరం. నేను నన్ను ఏడిపించొద్దు. నేను ఏడిస్తే చూస్తూ ఉండే మగాడు నాకొద్దు. అంతే. That's the first thing I want it in my in men అంతే.
So, first హ్మ్. ఓకే.
మనం అంత తొందరగా ఏడవం కదా! ఎందుకు ఏడుస్తాం? ఏడుస్తున్నప్పుడు we are express expressing one kind of love. He can't understand then why the fuck he is with me? Why why I want you? I don't care about you anymore. If you are not giving fuck to me when I am crying. That's very big thing. I won't cry usually. It's not coming out as usual regular drama. It's a big thing for me. ఎందుకంటే మనం చాలా అన్- అంత సెన్సిటివ్ కాదు కదా! <laughs> కానీ కొన్ని విషయాల్లో సెన్సిటివ్.
<laughs> కొన్ని విషయాల్లో సెన్సిటివ్.
యెస్.
ఏ క- ఏ విషయాల్లో ఎ ఎస్పెషల్లీ
ఎమోషనల్ అంతే. ఎమోషనల్ అని తెలవదు. ఎప్పుడైనా ఒక పర్సన్ చాలా స్ట్రాంగ్‌గా బయట కనిపిస్తే లోపల వాళ్ళు ఎమోషనల్‌గా అంత వీక్. ఆ ఎమోషనల్‌గా ఉండే వీక్‌నెస్‌ని కప్పడానికి they will behave like a strong. ఇది అందరిలో చూసా. I am also the same person. Because ఇప్పుడు చాలా మంది ఉన్నారు. స్ట్రాంగ్‌గా ఉండేవాళ్ళు ఎమోషనల్లీ వీక్.
స్ట్రాంగ్‌గా ఉన్నవాళ్ళు ఎమోషనల్లీ వీక్. <chuckles> యెస్.